హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఇళయరాజా గారి లైవ్ షో మ్యూజిక్ వచ్చేసింది. వీడియో మొత్తం చూసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. లేట్ చేయకుండా చూసేయండి.
నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్. నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్. దొరికెరా మజాగా ఛాన్సు, జరుపుకో భలే రొమాన్సు. యురేక సకమిక నీ ముద్దు తీరేదాకా. నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్. దొరికెరా మజాగా ఛాన్సు, జరుపుకో భలే రొమాన్సు. యురేక సకమిక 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 సకమిక. నమిలెయ్యగానే నాటుకున్న నవనందనాలే ఆ చూపుల్లో నీ రూపం, కనురెప్పల్లో నీ తాళం. కన్ను కొట్టి కమ్ముకుంట కాలమంతా అమ్ముకుంటా. నవప్ప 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 నవప్ప. కన్నీరు చున్నులన్నీ చుర్రుకుంటా. నవ్వింది ముల్లె చెట్టు, ఏ, నచ్చింది గర్ల్ ఫ్రెండ్. దొరికెరా మజాగా ఛాన్స్, జరుపుకో.
జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుళ్ళింత రావాలిలే, జల్లంత కవ్వింత కావాలిలే. మెరుపులా ఉలికి పడిన కలికి సొగసు గుండమ్మ కోణమ్మ మెచ్చిందిలే, గుండెల్లో వెన్నెల్లో తెచ్చిందిలే, గుండమ్మ కోణమ్మ మెచ్చిందిలే, గుండెల్లో వెన్నెల్లో తెచ్చిందిలే.
వానలు చిటపట చినుకులే చిలికినా మనసు ఆగదు, ఇదేమి అల్లరు, కనుమ తాకదు అదేమి తాకదు. కోణ చాటు కొండ మల్లె తేనె నక్క ముత్తులాడి వెళ్ళరాయ కళ్ళు లేని దేవుడెందుకు మరి? జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుళ్ళింత రావాలిలే, జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుళ్ళింత రావాలిలే. ఉరుకులు పరుగులు ఉరుకు వయసు తొడుకుతనము నిలవదు, తొలకరి మెరుపులా.
హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్నే, కాదంటోంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి అన్నే. హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం. ఉంగరాల జుట్టు వాణ్ణి, ఒత్తు పొడుగు ఉన్నవాణ్ణి, చదువు సంధ్య కలిగినోణ్ణి, చౌకు బేరమా, గొప్ప ఇంటి కుర్రవాణ్ణి, అక్కినేని అంతడోణ్ణి, కోరి నిన్ను కోరుకుంటే పెద్ద నేరమా? నాకన్నా నీకున్న తాకీదు లేదమ్మా, నా ఎత్తు నా బరువు నీకు లేరమ్మా, నాకంటే ప్రేమించే మొనగాడు ఎవడమ్మా? I love you darling, because you are charming. ఎలాగోలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే. Why not? Hello గురు ప్రేమ కోసమే రో. ప్రేమారాధకునిది.
చేతులు వెన్నమంతా ముద్దు కావాలా, ముద్ద కావాలా, ముద్దు కావాలా, ముద్ద కావాలా, ఆవిందా ఏవిందా నా ముద్దు గోవిందా, గొబ్బెమ్మ చేతులు గోరుముద్ద, రాధమ్మ చేతిలో వెన్నముద్ద. చూపే లేత శోభనం, మాటే తీపి లాంఛనం.
వాలు జడ వదిలేసిన, కౌగిలింత చేసిన, ముద్దు మాత్రం ముట్టయలే పిల్లగా. గొబ్బెమ్మ చేతిలో గోరుముద్ద, రాధమ్మ చేతిలో వెన్నె ముద్ద. ముద్దు కావాలా, ముద్ద కావాలి, ముద్దు కావాలి, ముద్దు కావాలి.
మౌనమేలలో ఈ మరపురానిది ఎదలో వెన్నెల వెలిగే. మౌనమేలలో కంటి పాప కబురులు.
ఎంతెంత తెలిసిన మౌనమేలను ఈ మరపురానిది, మౌనమేలను ఈ పెరిగే కనుల తారారే. జాజి పూల చావడి కందెనేమో కౌగిట అందమైన జాబిలి.
తేనె వానలోన చిలికి తీయనైన స్నేహము.
తేనె వీణలోన పలికి సోయగాల.
మాటే మౌనమై మాయజేయవే మాయభారమేలా. శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో అది నీకు పంపుకున్న పూజ చేస్తా బుగ్గల చుక్కలతో, ఒత్తిడి వలపుల గంధమిస్తా పక్కలలో.
శుభలేఖ అందుకున్న కలయో సజ్జనులందరుస్తా కన్నులతో.
శుభలేఖ రాసుకున్న.
మల్లె మబ్బులాడేనేమో మాడ మీద వేడికి.
మెచ్చి మెచ్చి చూడసాగే గుచ్చి కన్నులు.
వచ్చి కౌగిలించే నచ్చే వన్నెలో అందుకున్న కలయో నిజమో తొలి
మోసమే చేస్తున్న ప్రణయాలు జోహారే ప్రేమ.
ఇందువదన తుంగరగన మందగమన మధుర వచన గగన జఘన సొగసులనవే తొలి వలపు వినిపించి సిగ్గేయగని చిలి చిగురు తొడిగింపగల మొగ్గేయగని. కలిసిపోయాక ఈ రెండు కన్నులా.
మనసు పడిన కథ తెలుసుగా, ప్రేమిస్తున్నా తొలిగా.
పడుచు తపనలివి తెలుసుగా, మండిస్తున్న చెలిగా.
పాలముంచిన.
ఆగలేని ఆకలేమిటో పైకి పైకి చూపుతున్నది.
కాదు నేల నిలవకున్నది
కలయా నిజమా తొలిరే హాయి మహిమా.
అలవాటు లేని సుఖమా, ఇక నిన్ను ఆపతరమా.
అణిగున్న ఆడతనమా ఇకనైనా మేలుకొనుమా.
గుర్తుగా చిందే కొట్టి వడ్డానాలే ఒంటికి పెట్టి, ఎల్లని చీర కట్టి, మల్లెలు చుట్టి కొప్పున పెట్టి, పచ్చని పాదాలకి ఎర్రని పట్టు పారాలెట్టి, చీకటింట దీపం పెట్టి, చీకు చింత పక్కన పెట్టి, నిన్ను నన్ను దాచి.
ముళ్ళు పుట్టింది నా కోసమమ్మి, ఇక నీ సొగసు.
రసగీతరం.
గానాలలో నయగారాలలో స్వరహారాల షోకిలా.
వేసింది మారాకిలా.
I love you. I love you.
కాదా కదవే నా నేస్తం కోసం ప్రాణాలైనా ఇస్తానే.
మంత్రము మనసు.
வண்ணப்பூவே தென்றல் காற்றே.
చూసేసారా? మీకు ఏ పాట నచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి నేను తీసిన వీడియోలో. Thank you for watching.